రాక్షసులు నిర్మించిన దేవాలయం అంటారు కొంతమంది, లేదు దేవతలు నిర్మించిన దేవాలయం అంటారు కొంతమంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు. కోరిన కోరికలు తీర్చే కొండ కాబట్టి కోరుకొండ అని, కొండ ఏర్పడిన విధానాన్ని బట్టి కోరుకొండ పేరు వచ్చిందని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూసేది కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని. సహజంగా ఎంతో ఉగ్రరూపంలో ఉండే లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా అమ్మవారు తన తొడ మీద కూర్చున్న ఆకారంలో ఒక అంగుళం విగ్రహంలో ఇక్కడ మనకి స్వయంభూగా ఆయన వెలిశారు. ఈ పవిత్రమైన క్షేత్రం రాజమహేంద్రవరానికి కేవలం ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇక్కడ రెండు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మనం చూడొచ్చు. ఒకటి కొండ కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అలాగే మనం ఆరు వందల పదిహేను మెట్లు ఎక్కిన తర్వాత కొండపైన స్వయంభూగా వెలిసిన ఒక అంగుళంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం, అదేవిధంగా భక్తులు స్వయంగా ప్రతిష్ఠించిన లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఒకటి. ప్రతి సంవత్సరం పాల్గొన మాసం అంటే ఇంచుమించు ఏప్రిల్ మంత్లో అంగరంగ వైభవంగా ఇక్కడ స్వామివారికి ఉత్సవాలను నిర్వహిస్తారు. అప్పుడు కోరుకొండ తీర్థం కూడా చాలా బాగా జరుగుతుంది. గోవిందా గోవిందా అనే నామాన్ని స్మరిస్తూ గర్భగుడిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించడంతోనే ఆరు వందల పదిహేను మెట్లు ఎక్కిన అలసటను కూడా పూర్తిగా భక్తులు మర్చిపోతారు. అలాగే కొండపైన మనం చుట్టుపక్కల చూస్తే కింద పారే జలపాతాలు, చెరువులు, ఆ కొండపై నుంచి చూసే సీనరీ అంతా చాలా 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 బాగుంటుంది. ఈ ఆలయానికి కొన్ని సంవత్సరాల నాటి వైభవం ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని ఏళ్ల క్రితం పరాశర మహర్షి వల్ల ఈ ఆలయం, ఈ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా ఇక్కడ వెలిశారు అని చెప్తారు. అలాగే కింద ఉన్న దేవాలయాన్ని కూడా నిర్మించింది పరాశర మహర్షి అని చెప్తారు. మెట్లు దారి నుంచి వచ్చేవాళ్ళు మెట్లెక్కి వచ్చిన వెంటనే మనం ఆ వాయుపుత్రుడు ఆంజనేయుడిని మొదటిగా దర్శనం చేసుకోవచ్చు. ఈ పవిత్రమైన కొండపైన ఎన్నో శిలా శాసనాలని మనం ఇప్పటికీ కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ పూజా పద్ధతులన్నీ వైష్ణవ ఆచారం ప్రకారం నిర్వహిస్తారు. ఈ దేవాలయంలో ముఖ్యంగా శిలల సంపద చాలా బాగా ఉంటుంది. శిల్పాల కార్వింగ్ అది రామాయణంలో ఉన్న కొన్ని ఘట్టాలని చాలా అపూర్వంగా చాలా అందంగా కార్వ్ చేశారు ఇక్కడ. కోరిన కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ విరాజిల్లుతున్నారు. అలాగే ఈ ఆలయ టైమింగ్స్ని పరిశీలిస్తే ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు ఆలయం తెరిచి ఉంటుంది.
కార్తీక మాసంలో అలాగే ఉత్సవాలు జరిగే పాల్గొన మాసంలో ఎక్కువ జనసాంద్రంగా ఉంటుంది ఈ ప్రదేశం. ఆ సమయాల్లో ఇక్కడ అన్న వితరణ జరుగుతుంది. కొండపై నుంచి ఎటు చూసినా సరే పచ్చని ప్రకృతి అందాలు, అలాగే చెరువులు, ఎంత అందమైన సీనిక్ బ్యూటీ అన్నమాట ఇక్కడ ఈ టెంపుల్లో మనం చూడొచ్చు. అంతే ఆధ్యాత్మికత ఇక్కడ ఈ ప్రదేశంలో సంతరించుకుని ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన టెంపుల్స్లో ఇది ఒకటి.